పనిగా పెట్టుకున్నది ఇవాళ మళ్ళా కొత్త దుకాణం తెలిసింది ఎల్ ఆర్ఎస్ పేరుతో అట మార్చి థర్టీ ఫస్ట్ వరకు ఎల్ అవకాశం ఇస్తారట ఇవాళ ఇదే రాష్ట ముఖ్యమంత్రి గాని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గానీ ఇతర మంత్రులు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఎల్ఆర్ఎస్ పెట్టినప్పుడు వీళ్లే మాట్లాడారు మా ప్రభుత్వం అధికారులకు వస్తుంది మేము ఫ్రీగా చేస్తాము బీఆర్ఎస్ పార్టీ దోసుకుంటుంది దాసుకుంటుంది పైసలు అని చెప్పి ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇలా ఆ రోజు ఊక ఉపన్యాసాలు ఇచ్చారు ఇలా యాభై వేల కోట్లు వసూలు ప్రజల నుంచి వసూలు చేయడానికి ప్రజల నుంచి దోసుకోవడానికి ఎల్ఆర్ఎస్ పేరు మీద మాట్లాడుతున్నారు ఇదే ముఖ్యమంత్రి గారు అన్నారు కేసీఆర్ ఎల్ఆర్ఎస్ అన్నారు బిఆర్ఎస్ అన్నారు ఇప్పుడు ఎంఆర్ఎస్ అంటున్నాడు అంటే ఏంటంటే మ్యారేజ్ రెగ్యులేషన్ స్కీమ్ ఇప్పుడు మేము అంటున్నా అంటే రేవంత్ రెడ్డి గారు ఎల్ఆర్ఎస్ పోయింది బీఆర్ఎస్ పోయింది ఎంఆర్ఎస్ కాదు ఇలా బీఆర్ఎస్ బీఆర్ఎస్ అంటే బర్త్ రెగ్యులేషన్ మనిషి సచిపోతూ డెత్ రెగ్యులేషన్ కూడా పైసలు చేస్తే వేల కోట్లు దోసుకుంటున్నారు వీడియో చూపడతాం కాంగ్రెస్ ఏ వద్దు మేము అధికారంలోకి వస్తాం వచ్చినాక రెగ్యులరైజేషన్ ఉచితంగా చేస్తాం చెప్పి వాళ్ళ రక్తాన్ని పీల్చాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది వీలైతే అసలు కట్టబాహండి ఇబ్బడి ముబ్బడిగా మీరు తీసుకొచ్చిన అప్పులన్నింటినీ కట్టడానికి ఆ అప్పుల భారం ఈ రోజు ప్రజల మీద వేస్తా ఉన్నారు ఈ రకంగా ఇక ఎల్ఆర్ఎస్ పేరుతోటి కొత్త మళ్ళా అంటే దోచుకోవడానికి దాచుకోవడానికి ప్రజల దగ్గర చిల్లి గవ్వలేకుండా చేయడానికి ఇది ఒక నాటకం బీఆర్ఎస్ అయిపోయింది ఎల్ఆర్ఎస్ అయిపోయింది ఇంక ఎంఆర్ఎస్ తెస్తాడంట పెద్ద మంచి లేని పెద్ద మంచి ఎల్ఆర్ఎస్ అంటే అదే ఇంక ఎంఆర్ఎస్ కూడా తెచ్చినట్టు ఉన్నాడు అదే అంటే మ్యారేజ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ సార్ మ్యారేజ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ అంట మరి ఈయన బీఆర్ఎస్ వాడికి వస్తాడు ఈయన కాబట్టి ఇట్లా అన్ని రకాలుగా ప్రజల నుంచి దోసుకోవడానికి ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నది